అందరికీ నమస్కారం మిత్రులారా. ఒకసారి ఈ బలుపెక్కిన బీఆర్ఎస్ వాళ్ళ మాటలు వినుర్రి.
అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మొన్ననే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, అది 5 కోట్ల రూపాయలకు అమ్ముకున్నాడు. అమ్ముకొని ఓడిపోతాను భయపట్టి అమ్ముకొని ఇప్పుడు పార్లమెంటుకు నిలబడుతుండు. ఆ మనిషిని కూడా చూసినాం మనం. ఎమ్మెల్యేగా చేసిండు 5 సంవత్సరాలు, ఎంపీగా చేసిండు 5 సంవత్సరాలు. ఏం చేసినావయ్యా అంటే తిన్నావురా బస్సు అంటే తిన్నా, తాగినావురా బస్సు అంటే తాగినా, రాత్రి 12 గంటల వరకు 2 గంటల వరకు తాగేది, పొద్దున 8 గంటలకు లేచి మళ్ళా ఉతారు కొట్టేది. ఈ ప్రజలను పట్టించుకోలేదు, కేవలం దోపిడీ చేసిండ్రు. నారాయణఖేడ్
ఏం భూపాల్ రెడ్డి బాగా బలిసి కొట్టుకుంటున్నావులే. ప్రజలారా, వీడు నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే. నారాయణఖేడ్ ప్రజల రక్తం తాగి రక్తపు బుట్ట కూడా వదలకుండా తాగి కబ్జాలు చేసిన కబ్జాల దగాకురోడు ఈడు. ఈరోజు సురేష్ షెట్కర్ గారి గురించి మాట్లాడే అవకాశ భూపాల్ రెడ్డి నీది? నీ పైన 20కి పైగా కేసులు ఉన్నాయి. 420 ఫ్రాడ్ కేసు కూడా ఉంది నీ పైన. ఈరోజు మర్చిపోయినా భూపాల్ రెడ్డి, 420 నా కొడుకు నువ్వు. 30 ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక మచ్చ కూడా లేని వ్యక్తి సురేష్ షెట్కర్. 30 ఏళ్ల రాజకీయంలో ఒక మచ్చ చూపిను. 420 కేసులు ప్రజలకు మోసం చేసి, చీటింగ్ చేసి, ఫ్రాడ్ చేసిన ఫ్రాడ్ నా కొడుకు నువ్వు. సురేష్ షెట్కర్ గురించి మాట్లాడే అర్హత ఇది? తెలంగాణ ప్రజల వీని గురించి చెప్తా వినండి. వీడు వీని కొడుకు కలిపి అక్షరాల 1800 ఎకరాల భూములు కబ్జా చేసి నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఈరోజు వీడు సురేష్ షెట్కర్ గురించి మాట్లాడతాడా? వీడెంత, వీని బతికెంత, వీని అవకాశం ఎంత? నిరంతరం ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి సురేష్ షెట్కర్ గారు అయితే, నిరంతరం ప్రజలను దోచుకొని వ్యక్తి భూపాల్ రెడ్డి. ఈరోజు 10 సంవత్సరాల కేసీఆర్ మోచేతి నీళ్ళు తాగుడు తప్ప నువ్వు పీకిందేముంది? ఈరోజు విద్యారంగం నారాయణఖేడ్లో విద్యార్థులు బాధపడుతుర్రని డిగ్రీ చదవడానికి పై చదువుకు వెళ్ళడానికి వేరే రాష్ట్రాలకు, వేరే పక్కనున్న బీదర్కి సంగారెడ్డికి వెళ్ళాల్సి వస్తుందని నారాయణఖేడ్కి మోడర్న్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన ఘనత సురేష్ షెట్కర్ గారిది. రైతులు ఇబ్బంది పడొద్దని సింగూరు నుంచి నీళ్లు తీసుకొచ్చిన ఘనత సురేష్ షెట్కర్ గారిది. నువ్వేం చేసినావు గోడికిట్గా గొట్టంగా అవి ప్రజల రక్తం తాగుడు తప్ప. వీని గురించి నేను చెప్తా వినండి ప్రజలారా. వీడు ఎంత పెద్ద 420 కాడంటే దళిత బంధు, దళిత బంధు అంటేనే ఇచ్చిందే కొంతమందికి కేసీఆర్. ఆ కొంతమందికి కూడా వాళ్ళు ఇచ్చే 10 లక్షల 3 లక్షల కమిషన్ వీనికి ఇస్తేనే దళిత బంధు అకౌంట్లలో పైసలు పడతాయి, లేకపోతే అది వాడు. ఇది నారాయణఖేడ్లో పరిస్థితి గత 10 సంవత్సరాల నుంచి. ఈరోజు వీడు సురేష్ షెట్కర్ గురించి మాట్లాడతారు. సురేష్ షెట్కర్ గారి ఎడమ కాలి చెప్పు కిందున్న దుమ్ము వాల్యూ కాదు నీది, నీ రాజకీయ జీవితమైన నువ్వే. ఈరోజు నువ్వు సురేష్ షెట్కర్ గురించి మాట్లాడతావా?
పేదల పైసలు తిన్న దొంగవరా నువ్వు? పేదల పైసలు తిన్నాడు ఎవడన్నా బాగుపడతారా ప్రజలారా? ఈరోజు వీడు సురేష్ షెట్కర్ గారి గురించి మాట్లాడితే మనం వినాల్సి వచ్చింది. 30 ఏళ్ల రాజకీయ జీవితంలో చిన్న మచ్చ కూడా లేని వ్యక్తి సురేష్ షెట్కర్ గారు. ఈరోజు నువ్వు రా, నీ కొడుకుని తీసుకురా, ఏ చౌరస్తాలో నారాయణఖేడ్ ఉన్న ఏ గ్రామంలో పోయి నిలబడదామా, ఏ గ్రామం చౌరస్తాలో నిలబడదాం. దేని గురించి అంటే దాని గురించి చర్చ పెడదాం. నారాయణఖేడ్ నడి బొడ్డున రాజీవ్ గాంధీ చౌరస్తా నిలబడి చర్చ పెడదాం. దేని గురించి అంటే దాని గురించి నువ్వు నిరూపిస్తావు, మేము నిరూపించాలా? నువ్వు చేసిన కబ్జాల గురించి నిరూపించాలా? నువ్వు ప్రజల దగ్గర దోచుకున్న పైసల గురించి నిరూపించాలా? లేదా నువ్వు మోచే నీళ్ళు దాక్కుంటా కేసీఆర్ గారి ఫామ్ హౌస్ లా వాడు విసిరిన, వాడు తాగి వదిలేసిన మందు తాగింది నిరూపించాలా? దేని గురించి నిరూపిద్దాం రా. ఈరోజు నువ్వు చేసిన రాక్షస పని వల్లనే నారాయణఖేడ్ ప్రజలు నీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కితే ఈరోజు ప్రజలారా వీడు వార్డ్ మెంబర్ కూడా గెలవడు. వార్డ్ మెంబర్కి ఎక్క సర్పంచ్ తక్క. కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు వందల కోట్లు వీని పైన ఖర్చు పెట్టి వీని గెలిపించారు తప్ప వీడి ముఖం చేస్తే కుక్క కూడా ఓటేది నారాయణఖేడ్ దాంట్లో. వీడు ఈరోజు సురేష్ షెట్కర్ గారి గురించి మాట్లాడతారు. నారాయణఖేడ్కి నీళ్లు తీసుకొచ్చింది సురేష్ షెట్కర్ గారు, నారాయణఖేడ్కి విద్య తీసుకొచ్చింది సురేష్ షెట్కర్ గారు, నారాయణఖేడ్ ప్రజల బతుకులు మార్చింది సురేష్ షెట్కర్ గారు. ఈరోజు ఆ సురేష్ షెట్కర్ గారి వల్లనే నీకు దిమాక్ వచ్చింది. ఆ సురేష్ షెట్కర్ గారు చేసిన బిచ్చం వల్లనే ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయి కూర్చున్నావు. ఈరోజు బిడ్డ గుర్తు పెట్టుకో, సురేష్ షెట్కర్ గారు, సంజీవ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి నీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కిర్రు. ఈరోజు ఇప్పుడు నువ్వు మొగను అయితే నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో ఏడో నిలబడితో నిలబడు, ఒక వార్డ్ మెంబర్ గెలిచి చూపి. వార్డ్ మెంబర్ సర్పంచ్కి తక్క నువ్వు సురేష్ షెట్కర్ గారి గురించి మాట్లాడతావా? అరే సన్నాసి, తెలంగాణ తీసుకొచ్చిన వీరుడు సురేష్ షెట్కర్ గారు. తెలంగాణ ఉద్యమం టైంలో నువ్వు ఏడున్నావురా? తెలంగాణ ఉద్యమం టైంలో తాగి రోడ్ పైన తిరిగిన సన్నాసివి నువ్వు. నువ్వు సురేష్ షెట్కర్ గారి గురించి మాట్లాడతావా? 420 కేస్ అంటే ఫ్రాడ్ చేసిన కేసు, అది నీ పైన ఉంది, నిరూపిస్తాం. నువ్వు మా పైన ఉన్న ఒక మచ్చని చూపి, నారాయణఖేడ్ చౌరస్తలా చూపి. నా కొడక నాలుక ఉందని కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పైంట్ల బ్లేడ్ లేసి కొడతాం నా కొడుక, గుర్తుపెట్టుకో. పైంట్ల బ్లేడ్ లేసి నారాయణఖేడ్ మొత్తం ఉరికించి ఉరికించి కొడతాం. ఈరోజు కడిగిన లింగం అసలు వ్యక్తి సురేష్ షెట్కర్ గారు. నువ్వు సురేష్ షెట్కర్ గారి నుంచి మాట్లాడే అవకాశారా నీది? నువ్వైనా నీ రాష్ట్ర నాయకుడైనా మీరు మీటింగ్ పెడితే తాగుబోతాడు ఆట రాలేడు, తాగుబోతాను కొడుకు కేసీఆర్ కేటీఆర్ రాలేడు. మీ నాయకులు మీ పైన సోయి లేదు, మీరు సురేష్ షెట్కర్ గారి నుంచి మాట్లాడే మొగోరా? ఏం చేసినావు నువ్వు 10 సంవత్సరాల? ప్రజల రక్తం తాగినావు, భూ కబ్జాలు చేసినావు, మందిని చంపినావు, దళితులను గిరిజనులను అవమానించినావు. నువ్వు మాకు తెలియదా నువ్వు చేసిన లంగ లత్కూరు కథలు? ఈరోజు నువ్వు వచ్చి మా గురించి మాట్లాడతావా? బిడ్డ నాలుగు ఉందని కదా మాట్లాడితే చీర్తాం, నాలుకని బయటికి తీసి చీర్తామని చెప్తున్నా.